నుండి కత్తిపూడి వరకు, పెద్దాపురం నుంచి, అరే బాబు, కారణం ఏంటంటేనమ్మా, ప్రతి స్వామి ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈ నాలుగు అంటే కత్తిపూడి నుండి కాకినాడ వరకు, పెద్దాపురం నుంచి ఉప్పాడ వరకు ఉన్న మధ్యలో స్వామివారు ఇక్కడ ఉన్నప్పుడు తిరిగే తల్లి. మీ ఊరికి నువ్వు ఊరికినే రాలేదండి స్వామి. ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నారు కాబట్టి పవర గ్రామంలో పుట్టారమ్మా. పవర గ్రామంలో పుట్టారు. ఆయన అనుగ్రహం కూడా పూర్తిగా మీకు ఉంది కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చేది తల్లి. మామూలుగా అయితే ఇక్కడ రారమ్మా. సాక్షాత్తు దేవతలే పారిపోయారమ్మా ఆయన చూసి. కానీ మీ కర్మలన్నీ క్షయం చేయడం కోసం మీ ఊళ్ళో అడుగుపెట్టాడమ్మా ఆయన. అది మీకు తర్వాత అర్థమవుద్దమ్మా. ఇక్కడ ఈయన వెళ్ళిపోయిన తర్వాత చాలా మందికి ఆయన కల్లో కనిపిస్తాడమ్మా. ఈ వేళ నుండి నెల నెల 15 రోజుల లోపల చాలా మందికి కల్లో కనిపిస్తాడు. అప్పుడు చిత్రాల లక్ష్మీనరసింహస్వామి గుడికి మీరు కంపల్సరీ వస్తారు. మీ కర్మలు పేర్లు అన్నీ పోవాలంటే ఒకటే మార్గం తల్లి, స్వామివారిని మీరు ఆయన ఏమి మీ నుండి కోరుకోవటం లేదు, పూర్తిగా ఆయన యొక్క నామస్మరణ చేసుకోండి, మీ కర్మలు క్షయం చేసుకోండి, ఆయన పాదాలు చేరండి. అర్థమైందమ్మా? వేరేది ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ ఉన్న ప్రసాదాలు కానీ, కొబ్బరి చెక్కలు కానీ, ఇక్కడ డబ్బులు కానీ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాం తల్లి. మేము ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళాం. ఇక్కడ ఒక కమిటీ ఉంటుందమ్మా, అది ఏదో వారం పెట్టుకుంటారు, ధ్యానం చేస్తారు, వాళ్ళతో పాటు ధ్యానం చేయండి. వాళ్ళకి కనపడతారమ్మా, వాళ్ళతో పాటు మీకు కూడా కనపడతారు ఇక్కడ. అర్థమైందమ్మా? అయితే విషయం ఏంటంటే స్వామివారు రావడానికి కారణం ధార్మిక సంస్థాపన విజయయాత్ర ఇది. ఇది ఆరో ఊరు తల్లి. ఫస్ట్ నెక్స్ట్ సొంటూరు పాకలు వెళ్ళామమ్మా, నెక్స్ట్ పండూరు వెళ్ళాం, 3 చంద్రపాలెం, 4 ఏపీఎస్పి, 5 డైవర్స్ కాలనీ పిఠాపురం వెళ్ళాం, ఆరో ఊరు మన పవర్దండి. ఇలా 42 ఊళ్ళు కూడా స్వామి వెళ్తారమ్మా. అక్కడ సేమ్ మనకి ఇక్కడ ఎలా అయితే కార్యక్రమం జరిగిందో ఆ ఊళ్ళో కూడా సేమ్ అలా జరుగుతుంది. ప్రతి ఊళ్ళో కూడా ఇప్పుడు ఇక్కడ గుడికి వచ్చామమ్మా. ఈ గుడికి ఒక వైభవం వస్తుందమ్మా. ఎక్కడ అడుగెడితే అక్కడ కొంత శక్తిపాతం చేస్తాం. ఇక్కడ ఒక మొక్కను మొలిసి వేసామమ్మా. వేసినప్పుడు ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కొద్ది కొద్దిగా నీళ్ళు రోజు వేస్తారు అనుకుని ఆ మొక్క ఏమవుద్దమ్మా? పెద్ద చెట్టు అవుద్దమ్మా. అయితే 10 మందికి నీడనిస్తుంది, 10 మందికి పళ్ళు ఇస్తుంది, ఎవరికి ఏది కావాలంటే తెస్తుందమ్మా. మనం ఏం చేస్తామంటే మనకేం అవ్వట్లేదని ఇంట్లో కూర్చుంటామమ్మా. కొన్ని కొన్ని సామూహిక విషయాలు ఉంటాయి, అవి అందరూ కలిసి చేస్తున్నప్పుడు మా భగవన్నామస్మరణ చేశారా మీరు అందరూ? ఓం నమో నారాయణాయ మంత్రం చేశారు కదా. ఒక్క మనిషి ఒక్కసారి ఎంతమంది 500 మంది 400 మంది ఎంతమంది ఉన్నారు అనుకోండి, ఒక్క మనిషి ఒక్కసారి చేస్తే 400 మంత్ర జపం ఆవిడకి ఒక ఆవిడకి వస్తుందండి. అలా ప్రతి ఒక్కరికి కూడా 400 జపం వస్తుంది. అలాగే 100 సార్లు చేశారు అనుకోండి, ఎంత మంది అవుతుంది? 40,000 జపం అవుతుంది. అందువల్ల ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా సరే సామూహికంగా మనం ఏం చేయాలంటే మంత్ర జపం చేసుకోవాలి. అది చేసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళందరితో పాటు ఆ శక్తి మనకి కూడా ప్రసారం వద్దమ్మా. ఇప్పుడు ఎంతమంది నారాయణ నారాయణ ఓం నమో నారాయణ అని పిలిచేవాడిని వచ్చి కూర్చున్నాడు ఆయన. అదే ఒకరి పిల్లలు ఏమవుదండి. అలాగే ప్రతి గుడిని కూడా ఇప్పుడు ఇది ఉందమ్మా, రామాలయం ఉంది. రామాలయంలో స్వామివారు నాకు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు అంటే మీకు తెలియదు, పైకి కనపడదు, అమ్మవారు కూడా అంటున్నారు. అమ్మవారికి అయితే చాలా బాగా ఉంది, అంతా బాగానే ఉంది. ఆవిడ ఏ కంప్లైంట్ ఇవ్వలేదు నాకు. కానీ రాముల వారు మాత్రం చాలా కంప్లైంట్ ఇచ్చారు.
ముందు ఆవిడని దర్శించుకుని వచ్చామండి. ముందు ఆవిడ పర్మిషన్ తీసుకుని వచ్చామండి.
మేము అదేనమ్మా, మేము ఇప్పుడు నిన్న మొన్న వచ్చినప్పుడు కూడా సేమ్ పర్మిషన్. అయితే ఈయన చెప్పింది ఏంటంటే అమ్మా, ఇక్కడ ధర్మకర్తలు ఎవరమ్మా? స్వామివారి యొక్క కంప్లైంట్లు మెయిన్ ఏంటంటే అమ్మా, ఇక్కడ స్వామివారికి నివేదన అది చాలా ఇంపార్టెంట్. ఆయన చాలా పురాతనమైన వ్యక్తి. ఇక్కడ స్వామివారు ఇలాగ ఎంటర్ అయినా ఆయన నవ్వారండి, ఎంత ఆనందపడ్డారో లోపల నుండి అందరూ కూడా ముగ్గురు. ఆయన హనుమంతుల వారు అయితే మురిసిపోతున్నారు ఏదో జరగబోతుందని. కాబట్టి మీరు అందరూ దాన్ని తీసుకోండి. అయితే స్వామివారు ఇక్కడికి రావడం ప్రధాన ఉద్దేశం ఏంటంటే అమ్మా, ఏదో ఒక గుడిని, అంటే ఊళ్ళో చాలా గుళ్ళు ఉంటాయమ్మా, ఏదో బాగాలేని గుడి ఏదో ఒకటి కొంచెం అదేంటంటారో దాని ఆరాధన తక్కువైన గుడిని తీసుకొని ఎంతమంది ఉంటారో మీ చుట్టుపక్కల వాళ్ళు మొత్తం మీద ఆడవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎక్కడో కూర్చుంటానంటే కుదరదు. వాళ్ళ దాహం తీరాలంటే నువ్వు దగ్గర రావాలి, వాళ్ళ కోరిక నెరవేరాలంటే గుడి దగ్గరకు రావాలి. వాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతారంటే ఏం పని, హాస్పిటల్ అని వెళ్ళారనుకోండి, హాస్పిటల్కి కూడా అందలేని వైద్యులు చేయలేని వైద్యం ఏం చేస్తాడమ్మా. పెరాలసిస్తో పడిపోయిన వాళ్ళని నడిపించేస్తాడమ్మా మూడో వారంలో. అటువంటి మహానుభావుడు అన్నిటికీ అందరికీ వైద్యుడు. కాబట్టి నలుగురు చొప్పున నలుగురు సరిపోతారా మీ గుడికి? నలుగురు అయితే సరిపోతారు అమ్మ. మేము అందరూ కాదు, ఇప్పుడు శుభ్రంగా తుడిచేసుకొని లేకపోతే కడుక్కొని లేకపోతే తుడుచుకోండి శుభ్రంగాను. ఇంత ప్రసాదం తీసుకొచ్చి ఒక చిన్న మాలని తెచ్చి స్వామివారి దగ్గర దీపం వెలిగించి ఓం నమో నారాయణ మంత్రం తెల్లవారుజాము 4 గంటలకు మీరు చెప్తున్నారు అనుకోండి, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అదే మంత్రంతో లేస్తారమ్మా. లేస్తారా అలాగే?
తెలుస్తారండి
వాళ్ళు నిద్రలో ఉంటారు. ఫస్ట్ నేను ఏమంటాడంటే, ఫస్ట్ పాపం రాత్రి 10 గంటలకు 11 గంటలకు వచ్చి పడుకున్నవాడు ఏమంటారంటే, ఈడేవాడు బాబు పొద్దునే నారాయణ మంత్రంతో చేస్తున్నాడు అనుకుంటారు ఫస్ట్ అనుకుంటారమ్మా. అప్పుడు తర్వాత ఏమవుతుందంటే 2-3 రోజులు జరిగిన తర్వాత అతను ఇంకా మనం ఏం చెప్పినా అన్ని వాటం కనపట్టలేదు కాబట్టి లేచేటప్పుడే ఓం నమో నారాయణ అనుకుంటూ లేస్తాడు. ఎప్పుడైతే మంత్రంతో లేచాడో ఆయన ఏదో వ్యాపారం మీద ఏదో ఉద్యోగం మీద బయటకు వెళ్తారమ్మా. వెళ్ళినప్పుడు అప్పుడు ఏమవుద్దమ్మా? మంచి జరుగుద్దమ్మా. ఎప్పుడైతే తెల్లవారుజాముని నారాయణ మంత్రంతో మనము ఊరిని లేపగలిగామో, నిద్ర లేపగలిగామో, మీ ఇంట్లో కాదండి, మీ ఇంట్లో అయితే లేపలేమండి, ఎందుకంటే మీ ఇంట్లో మైక్ ఎట్టి ఊరుకోరు కదా పక్క ఇంట్లో. ఇక్కడ మైక్ ఉంది కాబట్టి ఓం నమో నారాయణ మంత్రంతో ఊరిని మనం లేపగలిగితే 4 గంటలకు కానీ 5 గంటలకు కానీ మీ ఓపిక చేసుకోగలిగితే ఇక్కడ స్వామి కనపడతారు తల్లి. మన కళ్ళు మూసుకుంటే ధ్యానం చేస్తే, ఆ ధ్యానం మీకు చెప్తాను ఇప్పుడు. ఆ ధ్యానంలో చాలా మందికి స్వామివారు కనపడతారమ్మా, చాలా మందికి కనపడతారు ఇక్కడ.